To my channel. నేను ఈరోజు సున్నుండల పిండికి మినపప్పు వేపుకుంటున్నాను. కానీ బాణీ పెట్టుకోవాలి. బాణీ పెట్టుకున్నాక మినపప్పు వేసుకోవాలి. అది గోల్డ్ కలర్లో వచ్చేదాకా వేపుకోవాలి. గోల్డ్ కలర్లో వచ్చేలాగా వేపుకోవాలి. ఇలా కొంచెం సిమ్లో పెట్టుకొని వేపుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ 2 నిమిషాలకు ఒకసారి కలుపుకోవాలి. గోల్డ్ కలర్లో వచ్చేదాకా వేపుకోవాలి. కప్పుడు మినపప్పుకి ఈ కప్పు బియ్యం వేసుకోవాలి. ఆ మినపప్పు సగం వేగాక అప్పుడు ఈ బియ్యం వేసుకుంటే టేస్ట్గా చాలా బాగుంటుంది. ఇవన్నీ కొద్దిగా గోల్డ్ కలర్లోకి వచ్చేదాకా వేపుకోవాలి. గోల్డ్ కలర్లోకి వచ్చేలాగా వేపుకోవాలి. వేగిందో లేదో తెలియాలంటే సువాసన కూడా వస్తుంది. లేకపోతే నోట్లో వేసుకుని అయినా చూడొచ్చు. వేగిపోయినాయి. చల్లారనిచ్చాక మిక్సీ చేసుకోవాలి. తర్వాత మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ నేతిని కర్రబెట్టుకోవాలి. కొద్దిగా యాలకుల పొడి వేసుకోవాలి. ఇది అరకప్పు పంచదార తీసుకోవాలి. ఇవన్నీ మొత్తం బాగా కలుపుకోవాలి. దీంట్లో పట్టిన మట్టుకు నెయ్యి వేసుకొని కలుపుకోవాలి. ఎంత పడుతుందో చూసుకొని ఉండలు అయ్యేదాకా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా తీసుకొని ఉండల కింద చేసుకోవాలి. ఇలాగ మొత్తం అన్నీ చేసుకోవాలి ఉండలు. ఇలాగ చేసి నైవేద్యం కింద పెట్టచ్చు. దేవీ నవరాత్రులకి ఇది ఒక రకం నైవేద్యం. ఇది ఒక రోజు నైవేద్యం కింద పెట్టచ్చు అమ్మవారికి. ఇది కనుక నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.